Guntur పశ్చిమ నియోజకవర్గంలో కూటమి బలపరిచిన అభ్యర్థి గల్లా మాధవి నామినేషన్ ప్రక్రియ కార్యక్రమం అయితే ఒక జైత్రయాత్ర మాదిరి సాగుతుంది. ప్రజలు పెద్ద ఎత్తున స్వచ్ఛందంగా తరలి వస్తున్నారు. గల్లా మాధవితో మేము సైతం అంటూ కూడా కదం తొక్కుతున్నారు. ఎక్కడ చూసినా పశ్చిమ నియోజకవర్గం మొత్తం పసుపు మయమైపోయింది. ఎగసిన పిడికిలతో పెద్ద పెట్టున జయ హో మాధవి, జై మాధవి అన్నటువంటి నినాదాలు కూడా మారిమోగిపోతున్నాయి. అయితే ఈ కార్యక్రమానికి ఏదైతే కొంతమంది దివ్యాంగులు కూడా ఇక్కడికి తరలి పరిస్థితి ఉన్నారు. ఒకసారి వాళ్ళతో మాట్లాడదాం. అన్న, ఈ రోజున మీరు గల్లా మాధవి గారికి మద్దతు కూడా విభిన్న ప్రతిభావంతులు కూడా మీరు అందరూ ఇక్కడికి వచ్చారు, ఏం చెప్తారన్న?
మేమందరం కూడా తెలుగుదేశం పార్టీ స్థాపించిన నందమూరి తారక రామారావు గారి ఆశయాల్ని అలాగే పుణిసిపుచ్చుకొని పోతున్న మా నారా చంద్రబాబు నాయుడు గారి ఆశయాలకి అనుగుణంగా వారికి సారథ్యం వహించడానికి వచ్చిన మా గల్లా మాధవి గారికి వీళ్ళ సపోర్ట్ చేస్తూ మానవుడు సామాన్యంగా బ్రతకాలంటే తెలుగుదేశం పార్టీ రావాలి తప్ప గొప్పవాళ్ళు కూడా బ్రతకడం కష్టమైన ఈ జగన్ పరిపాలన అంతం చేయటం కోసం మా వంతుగా మేము ఉద్యమం చేస్తున్నాం. సామాన్య మానవుడు కనీసం బ్రతకడానికి చెత్త మందు పన్నేసే చెత్త వెధవ రాజకీయం అయిపోయిన ఈ పరిస్థితుల్లో మనిషి మనిషిగా బతకాలంటే, అలాగే స్వర్ణాంధ్ర పేరుగాంచిన చంద్రబాబు నాయుడు ఆశయాలకి కనీసం రాజధాని ఉంది అని చెప్పుకోవడానికి కూడా సాహసించలేని ఆ చెత్త మినిస్టర్, చెత్త సీఎం గారి పరిపాలన అంతమైపోవాలని చెప్పేసి మేమందరం కంకణం కట్టుకున్నాం. అట్లాగే తెలుగుదేశం పార్టీ ఘన విజయం సాధిస్తుంది, కనీసం నూట యాభై స్థానాల పైన. అది సాధించిన తర్వాత మా దివ్యాంగులందరం కూడా తిరుపతి వెళ్ళి వెంకన్న స్వామికి మా మొక్కులు చెల్లించుకొని వస్తామని చెప్పేసి మేము ఎప్పుడో ప్రతిజ్ఞ చేసుకొని కూర్చున్నామండి.
అన్న, ఇక్కడ మీకు సంబంధించినటువంటి మీ దివ్యాంగులు కూడా అత్యధిక పెన్షన్ కల్పించినటువంటి ఘనత కూడా వైసీపీ సర్కారుది అని చెప్పంటుంది కదా.
వైసీపీ సర్కారు ఏ పెన్షన్ ఇచ్చిందో చెప్పమనండి. దివ్యాంగులకి ఒక్క పెన్షన్ ఇచ్చిందని చెప్పమనండి. తెలుగుదేశం హయాంలో దివ్యాంగుడు పెళ్లి చేసుకుంటే లక్ష రూపాయలు ఇచ్చారు. అట్లాగే రెండు నెలలు కానీ మూడు నెలలు కానీ ఒకడు ఎక్కడున్నా కానీ పెన్షన్ తీసుకోవడానికి ఇబ్బంది పడితే మూడు నెలలకు ఒకసారి కూడా పెన్షన్ ఇచ్చిన దాఖలాలు ఉన్నాయి. ఈరోజు ఏ కారణం చేత ఒకటో తారీఖు పెన్షన్ తీసుకోకపోతే రెండు మూడు తారీఖులు దాకా చూసి పెన్షన్ తీసేసే పరిస్థితి ఉందండి. అట్లాగే వంద యూనిట్లు దాటితేను రెండు వందల యూనిట్లు అని చెప్పి వంకలు పెట్టి కొన్ని వేల పెన్షన్లు తీశారని చెప్పి మా దగ్గర ఆధారాలు ఉన్నాయి. అయ్యే రాజ వాళ్ళైనా సరే వైసీపీ వాళ్ళు వస్తే మేము పలానా చోట ఉన్నామంటే మేము స్వచ్ఛందంగా వచ్చి ఎంతమందిని తీశారో అవన్నీ మేము నిరూపిస్తాం.
ఇక్కడ ఎలా ఉంటుందని ఈ రోజు మీరు గల్లా మాధవి గారికి మద్దతుగా ఇక్కడ తరలి వచ్చారు. మరి ఇక్కడైతే సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఇక్కడ ఉన్నటువంటి టీడీపీ కంచుకొండ బద్దలు చేయడానికి విడదల రజనీ కూడా రంగంలో నింపిన నేపథ్యంలో ఎలా ఉంటుందంటారు రానున్న రోజులు?
రణం ఎలా ఉంటుందంటే సిద్ధం సిద్ధం అంటున్నారు వాళ్ళు. మేము యుద్ధానికి సంసిద్ధం అని ఎప్పుడో చెప్పాము. వాళ్ళు ఏ చేసేదానికి నాలుగు ఇంతలు చేయడానికి మేము రెడీగా ఉన్నాం దేనికైనా.
నా మీరు చెప్పండి, ఈ రోజున గల్లా మాధవికి మద్దతుగా మేము సైతం అంటూ కూడా ఇక్కడ మీ దివ్యాంగులందరూ తరలి వచ్చారు, ఏం చెప్తారు?
దివ్యాంగులు అందరం గల్లా మాధవి గారికి, పెమ్మసాని గారికి సపోర్ట్గా వచ్చామండి. గత గత ఐదు సంవత్సరాలతో పోల్చుకుంటే వికలాంగులు నానా ఇబ్బందులు పడ్డారు ఈ వైసీపీ ప్రభుత్వంలో. అక్కడ చేయలేనమ్మ ఇక్కడికి వచ్చి వాగుతుంది. ఆమెకి ఈ గల్లా మాధవి గారి మీద, గల్లా మాధవి గారు అంటే బాగా చిత్రైపోయిందండి. కాకపోతే ఏంటంటే ఆమె ఆ చిలకలూరిపేటలోనే చేయలేనామా మళ్ళీ ఇక్కడికి వచ్చి ఎలా పడితే అలా మాట్లాడుతుంది. ఆమెకి సిగ్గుచేటుగా తెచ్చేలాగున మా వికలాంగులు అందరం గల్లా మాధవి గారికి, పెమ్మసాని గారికి బాగా సపోర్ట్ చేసేసి నలభై వేల మెజార్టీ ఓట్లు మేము ఇస్తామని చెప్పి గల్లా మాధవి గారికి చెప్పుకుంటున్నాము. విడదల రజనీ గారు, మీరు ఇక మళ్ళీ చిలకలూరిపేట సర్దుకొని వెళ్లాల్సిన టైం వచ్చిందండి. మీరైతే దయచేసి డబ్బులు పెడితే ఏదైనా వచ్చింది అనుకుంటున్నారు. మీరు డబ్బులు పెట్టి ఇంకా మీరు చిలకలూరిపేటలో ఏం చేశారో మాకు తెలిసింది. వాళ్ళు అక్కడ నెట్టేస్తేనే ఇక్కడికి వచ్చారని కూడా తెలుసు. మీరు మాట్లాడే మాటలు వెనక్కి తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. మీ ప్రభుత్వం కానీ మీ జగన్ గారు కానీ వికలాంగులకి చేసింది ఏమీ లేదు. కాబట్టి మిమ్మల్ని అందరినీ మేమంతా సిద్ధంగా ఉండి మిమ్మల్ని లండన్ పంపించడానికి రెడీగా ఉన్నామని చెప్పి చెప్తున్నాం.
ఈ రోజున జరుగుతున్నటువంటి ఈ నామినేషన్ ర్యాలీలో కూడా ప్రజలు పెద్ద ఎత్తున పోటెత్తారు. అటువంటి కిక్కిరిసిపోయినటువంటి రహదారులు, పోటెత్తిన ప్రజానీకం నడుము కూడా మీరు అంటే ఇంత ఓపిక చేసుకుని కూడా రావాల్సిన ఆవశ్యకత ఏంటంటే ఏం చెప్తారు?
విరక్తి, గత ప్రభుత్వం మీద విరక్తి పుట్టింది. మాకే కాదు, వికలా అదే వికలాంగులందరికీ విరక్తి పుట్టింది, జనాభా అందరికీ విరక్తి పుట్టింది. ఒక సైకోకి అధికారం ఇస్తే ఇంత దారుణంగా ఉంటుందా అని చెప్పి ఈ నాలుగు సంవత్సరాల కాలంలో జనాలు తెలుసుకున్నారు. అందుకనే ఎండని సైతం లెక్క చేయకుండా ప్రజలందరూ రోడ్ల మీదకి వచ్చి గల్లా మాధవి గారికి, పెమ్మసాని చంద్రశేఖర్ గారికి బ్రహ్మరథం పడుతున్నారు. ఈ జనాభాను చూస్తేనే మీకు అర్థమవుతుంది, మేము వికలాంగులు సైతం మేము ఎంత నడవలేకపోయినా సరే మాకు బండ్లు ఇచ్చింది మా నారా చంద్రబాబు నాయుడు గారు, మమ్మల్ని ఆదుకునేది మా నారా చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి నారా చంద్రబాబు నాయుడు గారికి మద్దతుగా గల్లా మాధవి గారిని ఎట్టి పరిస్థితుల్లో గెలిపిస్తాము. గెలిపించి మీరే చూస్తున్నారుగా ఈ జనాలు. అందుకని ఈ విరక్తి, ఈ సైకో పాలనలో జనాలకి విరక్తి పుట్టి రోడ్డు మీదకి వచ్చి వాళ్ళ మద్దతు వాళ్ళు తెలియజేస్తున్నారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని వైసీపీ ప్రభుత్వంపై వికలాంగులు విసిగి వేసారిపోయారని, వైసీపీ ప్రభుత్వాన్ని గద్దె దించేందుకు మేమంతా సిద్ధంగా ఉన్నామని కూడా ఈ సందర్భంగా దివ్యాంగులు చెప్తున్నారు. ఏదైనా దివ్యాంగులకి ఏదైనా మేలు వనగూరిందంటే కూడా అది కేవలం తెలుగుదేశం ప్రభుత్వం హయాంలోనే మేలు జరిగిందని, మాకు వాహనాలు కానివ్వండి, మా యొక్క పెన్షన్ వంటి భద్రత కానీ కూడా గత ప్రభుత్వమే కల్పించింది తప్ప ఈ వైసీపీ ప్రభుత్వం మమ్మల్ని పట్టించుకున్న పాపానే లేదని కూడా వాళ్ళైతే అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ రానున్న రోజుల్లో కూడా కూటమికి పట్టం కట్టేందుకు మా వంతుగా మేము సిద్ధంగా ఉన్నాం. ఇక్కడ ఈ పశ్చిమ నియోజకవర్గంలో గల్లా మాధవి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటామని కూడా ఇక్కడికి వచ్చేసినటువంటి దివ్యాంగులు చెప్తున్నారు. కెమెరామెన్ ఆర్కేతో వరప్రసాద్, Amaravati Galam, గుంటూరు నుంచి.